వైసీపీ అధికారంలో నుంచి దిగిపోవడానికి ముందు దాదాపు 80 లక్షల టన్నుల ఇసుకను సేకరించి పెట్టింది. వర్షాకాలం వస్తే నదుల్లో నుంచి ఇసుక తీయడం ఇబ్బంది అవుతుంది అన్న ఉద్దేశంతో వర్షాకాలం కోసం 80 లక్షల టన్నుల ఇసుకను సిద్ధం చేస్తే, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడంతోనే ఎన్నికల రిజల్ట్ వచ్చిన రోజులుంటే వితిన్ ఒక 10-15 రోజుల్లోనే దాదాపు సగం ఇసుకను తెలుగుదేశం పార్టీ నాయకులు రాష్ట్ర వ్యాప్తంగా తరలించేశారు. ఇది అందరికీ తెలిసిన విషయమే, పత్రికల్లో కూడా వచ్చింది. ఆ మిగిలిన ఇసుక కూడా ఇప్పుడు అయిపోయింది. ఇప్పుడు ధరలు ఆకాశాన్ని అంటున్నాయి. చాలా చోట్ల ఇసుక లభించడం లేదు. ఇప్పటికీ చాలా చోట్ల తెలుగుదేశం పార్టీ వాళ్ళే ఈ ఇసుకకు సంబంధించి హవా చలాయిస్తున్నారు. దాన్ని ఒక ఆదాయ మార్గంగా వాళ్ళు వాడుకుంటూనే ఉన్నారు. అయితే ఈ విషయం పైన ఎవరైనా మాట్లాడితే ఇసుక మీద తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు, వాళ్ళపైన చర్యలు తీసుకుంటామని ప్రభుత్వం హెచ్చరిస్తూ వచ్చింది. ఈరోజు ఈనాడు Andhrajyothi పత్రికలు రాశారు. ఈరోజు ఇసుక గురించి బ్యానర్ ఐటమ్ ఉచిత ఇసుక ధరల మరక అంటూ రాసి, jagan mohan reddy ప్రభుత్వంలోనే పరిస్థితి చాలా బెటర్గా ఉండేది అంటూ Andhrajyothi లో రాశారు. సరే, jagan mohan reddy ప్రభుత్వంలో వైసీపీ నాయకులు పెద్దలు దోచుకున్నారు అని అన్నీ రాస్తూనే ఈరోజు అప్పటికి ధరలు ఎలా ఉన్నాయి అన్న దానిపైన Andhrajyothi రాసింది. కొన్ని ఎగ్జాంపుల్స్. చంద్రబాబు అధికారంలోనికి రాగానే ఉచిత ఇసుక హామీ నిలబెట్టుకున్నారు. jagan ప్రభుత్వంలో సాగిన దోపిడీ అడ్డుకట్ట వేస్తూ ఉచిత ఇసుక పాలసీని ప్రకటించారు. దీంతో ఇక ఇసుక కష్టాలు ఉండవని అంతా భావించారు. కానీ ఆశించిన స్థాయిలో ప్రజలకు ఊరట కలగలేదు. కొన్ని చోట్ల గతం కంటే ఇప్పుడే భారమైందన్న అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. ఎందుకు ఇలా అంటూ ఓ ఎగ్జాంపుల్, అన్నమయ్య జిల్లా రాజంపేట మండలం బాలరాజుపల్లి వద్ద ఇసుక రీచ్ ఉంది. అక్కడ గతంలో ట్రాక్టర్ ఇసుక 4,000 నుంచి 5,000 రూపాయల మధ్యలో దొరికేది. ఇప్పుడు అవే ధరలు అమలవుతున్నాయి అని అంగళ్ళకు చెందిన విష్ణురెడ్డి చెప్పారు. కానీ గతంలో 16 టన్నుల టిప్పర్ ధర 21,000 ఉంటే ఇప్పుడు ఏకంగా 27,000 రూపాయలు వసూలు చేస్తున్నారని ఆయన చెప్పారు. అంటే గతంలో టిప్పర్ ఇసుక 16 టన్నులకు సంబంధించి 21,000 ఉంటే ఇప్పుడు 27,000 అంటే 6,000 రూపాయలు అధికంగా వసూలు చేస్తూ ఉన్నారు. ఛార్జీల మోత. గణేష్ అనే వ్యక్తి పార్వతీపురం మన్యం జిల్లా కాట్రగడ్డ డీ సిల్టేషన్ పాయింట్ వద్ద 20 టన్నుల ఇసుక బుక్ చేసుకున్నారు. విశాఖలోని కంచెరపాలెంలో ఇసుక డెలివరీ చేశారు. ఇందుకు ఛార్జీల కింద వసూలు చేసిన ఫీజు 5,142 రూపాయలు. అన్నమయ్య జిల్లాలో ఎర్రబల్లి స్టాక్ పాయింట్ నుంచి కడపలోని దుర్గా వీధికి 20 టన్నుల లారీకి 14,330 రూపాయల ఛార్జీలు వసూలు చేశారు. రవాణా ఛార్జీ 7,476 కాగా మిగిలినది నిర్వహణ ఛార్జీలు GST అని రాశారు. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం నుంచి వీరబాబు అనే వ్యక్తి 20 టన్నుల ఇసుకను బుక్ చేసుకున్నారు. కోటిలింగాల స్టాక్ పాయింట్ ఉంది. ఇసుకకు రూపాయి కూడా ధర వసూలు చేయలేదు. కానీ రవాణా ఛార్జీల కింద 9,276 రూపాయలు, మరో 7,363 రూపాయలు ఇతర ఛార్జీల కింద వసూలు చేశారు. ఇలా 20 టన్నుల లారీ ఇసుక ధర 16,440 రూపాయలు వసూలు చేశారు. అంతకుముందు jagan హయాంలో 14,500 రూపాయలకు ఇసుక దొరికిందని అదే ప్రాంతానికి చెందిన వారు చెబుతున్నారు. అంటే గతం కంటే ఇప్పుడే 2,140 రూపాయలు అధికంగా ఉంది. అంటే jagan mohan reddy హయాంలో కంటే చాలా చోట్ల ఇసుక ధర ఇప్పటికే ఎక్కువగా ఉంది అని చెప్తున్నారు. ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఇసుక కొరత తీవ్రంగా ఉంది. ట్రాక్టర్ ఇసుక గతంలో 800కు మించేది కాదు, మించలేదు. బయట ప్రాంతాలకైతే 1500 నుంచి 2000కు అమ్మేవారు. ఇప్పుడు ట్రాక్టర్ ఇసుక 4000 పెట్టినా దొరకడం లేదు అంటూ రాశారు. అంటే వాన వర్షాల కారణంగా దొరకడం లేదు అంటూ రాశారు. అంటే ఏ విధంగా చూసుకున్నా కూడా jagan mohan reddy హయాంలో కంటే ఇప్పుడు ఇసుక ధరలు చాలా చోట్ల పెరిగాయి. కొన్ని చోట్ల ఏకంగా టన్నుకు 18 టన్నుల టిప్పర్కు ఏకంగా 35,000 నుంచి 55,000 వరకు వసూలు చేస్తున్నారు అరకు, పార్వతీపురం ఇలాంటి ఏరియాల్లో. ఇదంతా ఎందుకు జరుగుతుంది అంటే సరైన ప్రణాళిక లేకపోవడం. అసలు చంద్రబాబు నాయుడు చెప్పింది ఏంది ఎన్నికల హామీలో? ఉచిత ఇసుక అన్నారు. ఉచిత ఇసుక అంటే ఏంటి? ప్రజలు వాళ్ళ వాహనాలు తీసుకొని వెళ్తే వాళ్ళ ఛార్జీలు భరించి, రవాణా ఛార్జీలు భరించి ఉచితంగా తెచ్చుకోవాలి. కానీ ఏం చేశారు? ఆహా, అలా అందరికీ వదిలేస్తే ఎలా, ప్రతిదానికి ఒక నియంత్రణ, ఒక పద్ధతి పాడు ఉండాలి కదా అని చెప్పి ప్రభుత్వమే రవాణా ఛార్జీలు, GST అంటూ కొన్ని ధరలను నిర్ణయించి పెట్టేసింది. ఇప్పుడు అక్కడికి వెళ్తే ఆ ధరలన్నీ చెల్లించి తీసుకొని వచ్చేసరికి గతం కంటే ఎక్కువ అవుతుంది. మరి ఉచితం ఎలా అయింది? గతంలో jagan mohan reddy ప్రభుత్వ హయాంలో ప్రభుత్వంకి డబ్బులు వచ్చేవి టన్ను కింత అని. ఏడాదికి దాదాపు 1400 కోట్ల రూపాయలు ప్రభుత్వ ఖజానాకు వచ్చేవి. ఇప్పుడు అది రావడం లేదు. కానీ పేరుకు ఉచితం అంటున్నారు. ధరలు చూస్తే గతం కంటే పెరిగిపోయాయి. సో ఇసుక పాలసీ అన్నది మళ్ళీ ఫెయిల్ అయింది. చంద్రబాబు నాయుడు చెప్పిన ఉచిత ఇసుక ఫార్ములా, ఆ పాలసీ కంప్లీట్గా ఫెయిల్ అయింది. ధరలు అయితే మరింత పెరిగిపోయాయి అన్నది స్పష్టంగా అర్థమవుతుంది. Andhrajyothi లాంటి పత్రికలు కూడా రాస్తున్నాయి, ధరలు అయితే గతం కంటే చాలా ఎక్కువగా ఉన్నాయి.